హలో అందరికీ, welcome back to our channel pakkavillagecomedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది దోస్తులు. కొందరైతే నోటిఫికేషన్ వస్తలేదు అని అంటున్నారు. యూట్యూబ్ అయితే అప్డేట్ చేసి పెట్టుకోండి దోస్తులు. మన సిరీస్ ని, మన ఛానల్ ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. ఇట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much అందరికీ. చాలా మంది కంగ్రాచులేషన్స్ చెప్పిర్రు మన 70K అయినందుకు. దోస్తులు, త్వరలోనే మనకు 1 lakh target reach కావాలని మేమైతే అనుకుంటున్నాం. దానికి మీరు కూడా సపోర్ట్ చేయండి. మన వీడియోలో జరిగే ప్రతి సంఘటన కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే దోస్తులు. ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరు మాత్రం తప్పుగా అనుకోకండి దోస్తులు. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, మొగుడుండగా వేరే మగాడితో ఉంటే పార్ట్ 207 అన్నమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఓర్ వారి.
ఏందే, ఎందుకు మొత్తుకుంటానవే?
కాదు, ఏం చెప్తున్నావురా నువ్విడా?
అరే కూసున్ననే నీ అవ్వ, ఎందుకు మొత్తుకుంటానవే? ఆ స్వామీజీ తోటి అట్లా రామాయణం పెట్టినవు. పోయిండా లేడా వాడు?
పోయిండ్రా.
ఏందే?
కాదురా, గా పొల్ల ఎందుకో ఊకే నీ దగ్గరికి వస్తాంది, ఏందట పొల్లకు?
ఏ పొల్లత్తాందే నా దగ్గరికి?
గా అస్సురా.
ఆమెకు బోరు కొడుతాందట, నా దగ్గరికి వత్తాంది.
ఈ పల్లెటూర్లల్లా ఒక ఆడుదున్ను మొగోడు మాట్లాడుకుంటే ఏమో సంబంధం ఉందని అంట పెడతారా పోడా. జరా పుణ్యం ఉంటది, ఊకూకే మాట్లాడి మీది మీది కోకు.
నేనెందుకు మీది పోతానా? నువ్వు భలే చిత్రాల మాటలు మాట్లాడతావే.
అదే మరి, నేను అక్కడి నుండి చూసి పరిశాన్ అయితన్నా.
అట్లా పరిశాన్ కాకు.
సరే గాని దా, చాయ్ పెట్టుకుని తాగుదా, అటు ఇటు సాయంత్రం అయితాంది.
నువ్వైతే పెట్టుకో, నేను అత్తానా.
ఇక్కడ కూర్చొని కలలు కంటాన్నావు, మరి ఏం చేస్తాన్నావు?
ఏం చేస్తలేను కానీ పోయే నీ అవ్వ, తలకాయ తినకు.
అబ్బా.
నాదో బాధ అంటే దీనిదో బాధ.
చేపల కూర కమ్మగున్నది. నువ్వు గిట్ల అండుతే ఏందే రామా? ఆమెను అడిగి తెలుసుకొని అండు. నేను రేపు తీసుకొత్తా చేపలు.
సరే సరే, రేపు తీసుకురా మరి. లతను అడిగి అండుతా, మరి ఎట్లయితుందో.
మంచిగున్నది కానీ బాగా లేనట్టుంది పాపం. ఉన్న కాడికి నాకే వేసింది కానీ సరిపోలే.
ఇక వాళ్ళు నిన్న తెచ్చుకున్న కూరన్నట ఉంటదా?
సరే సరే. గీ పోషేట పోతుంది. ఓ పోసవ్వా, ఎటు పోతున్నావు?
నేనానే గా ముత్తన్నోళ్ళింటికి పోతున్నా. మొన్న మాది గంప తీసుకపోయారు, ఈ వారకియ్యలేదు. వాళ్ళ ఇంటికి మరి పోయి చూసత్తా తెచ్చుకుంటా అని పోతాన్నా.
ఆ ముత్తన్నోళ్ళు ఏడున్నారు? నిన్ననే ఊరికి పోయేది.
ఆ ముత్తి నోట్ల మన్ను, నా గంపిచ్చి పోవద్దా? నాకు పనుండదా గంపతోటి? ఆ నోట్ల మన్ను వస్తే ఇంట్లో పెట్టుకొని పీకిండా ఇక.
ఆ అత్తడు కావచ్చు. ఏందో పురుడాట, పురుడుకు పోయిర్రు, మరి రేపు గిట్ల అత్తరు కావచ్చు.
అవునా, సరే తి, నువ్వు చెప్పిందే నయమైంది. ఇక ఇంటికి పోతా.
ఇలా చీర కట్టినవు కొత్తగా.
ఎందుకు, నేను చీరనే కట్టుకుంటా కదా.
ఏ కాదు, మొన్న డ్రెస్ వేసి ఉంటివి, గమ్మతున్నావు, చిన్న పోరు లెక్కనే ముద్దు ముద్దుగున్నావు.
<laughs> అవునా? ఇక నాకు ఇష్టం అట్లాంటి డ్రెస్సులు వేసుకునుడు, అందుకే వేసుకున్నా.
అయితవాయ్ గాని ఆ ముసలోడితోటి ఉంటలేవా? ముసలోడు నీ కాడు ఉంటలేడా ఏంది?
నోట్ల మన్ను, ఆడెప్పుడో వీకిండు, వానింట్లో వాడే వండుకొని తింటాడు కాదు.
ఎందుకు?
ఇక ఎందుకంటే ఏం చెప్తావు, ఆయనకి బగ్గా బలుపు వచ్చింది బలుపు. వాడు నా దగ్గర ఉన్న పైసలన్నీ ఊడయేసిండు. ఇక వాని దగ్గర ఉన్న పైసలన్నీ ముళ్ళ కట్టుకున్నాడు.
అయ్యో, నువ్వు నమ్మి మోసపోయినావా ఇక?
ఏం చేయాలి? సరే తీ, పోతాన్నా.
చెట్టుకు ఏమైనా జాంకాయలు ఉన్నాయా? మీకు పెద్ద చెట్టే ఉన్నది కదా.
ఇంకా ఇప్పుడే పిందలే.
అదే మీ చెట్టు తీయ ఉంటాయి.
ఆ, పెద్ద పెరిగినాక తెంపుకుందు తీ.
సరే సరే. అబ్బో, ఈ పోషి నిజంగా ముఖంలో మస్తు కలున్నది. ఈ అవ్వా.
ఆ చింటూ.
బంటన్నా, నువ్వు నన్ను మోసం చేసినావు.
నేనేం చేసినా?
ఇగో, నువ్వు నాకు డ్రాయింగ్ వేసిస్తా అన్నవా? నువ్వు వేసియకుండా ఊరికి పీకినావు, ఇంకెట్లా? ఇగో డ్రాయర్ ఎందుకు ఇస్తా అన్నాడో ఈ పిల్లగా? డ్రాయర్ కాదు, డ్రాయింగ్, డ్రాయింగ్. ఏం డ్రాయింగ్? అవరా ఓ బోడా.
నీ అవ్వ, నువ్వు ఏలు ముద్ర దానివే కదనే, మొత్తం చదువుకుంటే అయిపోగదనే, గింత అంత ఏదన్నా తెలిసేది. బొమ్మలు గీసుడే.
ఆ, నీకేం బొమ్మలు గీయత్తదిరా?
బొచ్చడు గీత్త నేను, నీ అవ్వ.
బంటన్నా, ఆయనతో నేను పిచ్చి పిచ్చిగా నాకు గీయరాలేదు, గీసిన. మా మేడం నాకు 8 మార్కులే వేసింది డ్రాయింగ్కు, తెలుసా?
ఇగో చింటూ, అయితే నేను ఊరికి సడన్గా పోవాల్సి వచ్చింది. ఇక మళ్ళీ ఎప్పుడన్నా నువ్వు తెచ్చి నాకు ఇస్తే నేను మా వేసిత్తతి.
సరే బంటన్నా, నేను ఇప్పుడే స్కూల్కి పోయి వచ్చిన, మరి నువ్వు వచ్చినవా లేదా అని చూసిపోదామని ఇటు వచ్చినా. తింటూ తిన్నావా మరి? మీ అమ్మ ఇయ్యాల ఏం కూర వండిందో? అమ్మనా? పెసరపప్పు టమాటా. అయ్యో, ఊకే పప్పేనా పిల్లగా? నేను అడిగినప్పుడల్లా పప్పే పప్పే అంటావు. నువ్వు నాకెప్పుడో ఒకసారి కలుస్తావు, కలిసినప్పుడు ఏం కూర అంటావు, అదే రోజు మరి పప్పు ఉంటది, నేనేం చేస్తా? ఈ మాటలు గమ్మతుంటాయి పిల్లగా, నేను చూస్తే కొరక బుద్ధి అవుతుంది. నేనేమన్నా పండునా నన్ను కొరుకుతా అంటావు?
సరే తీ చింటూ, అయితే నేను మళ్ళీ ఎప్పుడన్నా మేడం ఇచ్చినప్పుడు వేసిత్తతి, సరేనా?
సరే, ఇక పోతున్నా నేను, బాయ్. పో పో. నువ్వు హోంవర్క్ రాసుకోవాలి, మా మేడం కొడుతుంది రాయకపోతే. రాసుకోపో రాసుకోపో. పిల్లగాని మాటలు గమ్మత్ అనిపిస్తాయి, గమ్మతుంటాడు పిల్లగాడు.
ఈ మేడం ఏం చేస్తాంది? అప్పుడెప్పుడో కనబడ్డదంటే ఇంకా పత్తకు లేదు, ఇటు వెళ్తలేదు అటు వెళ్తలేదు, పన్నదా ఏంది? లవ్ ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది కదా, గటెటన్నా పోతనే లేదు.
ఓ చింటూ, ఎటు పోయినావు? ఎందుకు? కాదు, నువ్వు మొన్న నా కలర్లు తీసుకున్నావు, ఇయ్యవా? నేను తీసుకున్నాక రోజే సాయంత్రం ఇచ్చిన కదా మీ అమ్మకు, మళ్ళా కలర్లు అంటున్నావు. మరి మా అమ్మనేమో ఇయ్యలేదు అని అంటది. అన్ని అబద్ధాలు చెప్తున్నావు. దా, కలర్లు ఇద్దురా, నేను బొమ్మకు కలర్ వేయాలి. అడుగు పో పిల్ల, మీ అమ్మకి ఇచ్చిన అంటే. అమ్మకి ఇస్తే మరి చింటూ ఇచ్చిందని చెప్పదా? నువ్వు అసలు అడిగినావా? ఏం పిల్లలు బడికి పోయొచ్చిర్రా? బడికి పోయి రాకపోతే బట్టలు ఉతకపోయేస్తామా? పైన వచ్చినాం. అయ్యో చింటూ, నువ్వైతే భలే మాట్లాడతావు. మరి సాయంత్రం ఆడుకోపోయారు కాసేపు. మేము హోంవర్క్ రాసినాక ఆడుకుంటాం. ఆహా, మీరు ఒకటే తరగతా ఇద్దరు? ఒకటే తరగతి. సరే సరే. ఇగో నువ్వు గిట్ల ఊకే చింటూ చింటూ అని నాతోటి మాట్లాడకు. మా అమ్మ చూసిందనుకో నన్ను తిడతది, ఎందుకు ఆడోళ్ళతోటి మాట్లాడుతున్నావని. ఓ చింటూ, ఏమైతుంది మాట్లాడితే? మనం ఫ్రెండ్స్ కదా, మనం ఒక్కటే క్లాస్మేట్స్ ఆయే. అబ్బో, మీ ఆడోళ్ళతోటి మేము మాట్లాడొద్దు, మాకు చదువు రాదు. మా అమ్మ చెప్పింది. ఎందుకు చదువు రాదు? నువ్వే అంత క్లాస్లో పిచ్చి పిచ్చి వేరే ఎత్తావు. మీ ఫ్రెండ్స్ అందరు మాతోటి మాట్లాడతారు కదా. వాళ్ళకు బుద్ధి లేదు, చదువు రాదు, అందుకే వాళ్ళు మాట్లాడతారు. నాకు చదువు రావాలంటే నేను నీతోటి మాట్లాడొద్దు, ఎప్పుడో ఒకసారి మాట్లాడాలి గాని ఊకే పెన్సిల్ ఇయ్యవా అనత్తావు, కలర్లు ఇయ్యవా అనత్తావు, నీకేడ పని లేదు, పో, నేను పోతానా. ఓ చింటూ, ఆగు, నేను కూడా వస్తా నీతోటి. నాతోటి నువ్వెందుకు వస్తావు, పో.
హలో రాజన్న, ఏం చెప్తానవే? ఏం లేదు, ఇప్పుడే ఇట్లా టీవీ ముంగట కూసున్న సురేషు. చెప్పు ఏమైంది? ఏం లేదే రాజన్న, అట్టిగానే బోరు కొడుతాంది, గీ టీ స్టాల్ కాడికి రాలేవే? వస్తానా వస్తానా. ఆ సరే, నేను గీ టీ స్టాల్ కాడికి పోయేత్తా.
ఇప్పుడెందుకు?
ఏగా సురేషు రమ్మన్నాడు, అట్లా టైంపాస్ పోయేత్తా.
సరే సరే.
ఏమైంది సురేషు, బోరు కొడుతుందా అయితే? ఇక ఇంట్లో ఉంటే ఏమున్నది, తినుడు పాండుడు టీవీ చూసుడే అయితాంది. ఏ ఇటు మోకేరా అట్లా మాట్లాడతానన్నా టైం గడుతుందని. ఏం సంగతి మరి, కోళ్ళ ఫారం ఏడిదాకా వచ్చే? పని అయిపోయింది రాజన్న, ఇక మంచి రోజు చూసి అయ్యో అంటారు కదా ఓపెనింగ్ చేసుడే. అంతేనా? మరి తిన్నావా? ఆ తిన్నా. నువ్వు తిన్నావా రాజన్న? తిన్నా తిన్నా.
ఏం కూర వండిర్రే? ఏ గో లత చేపల కూర వండిందట, అయితే కొంచెం వేసిమని ఉంటి. వేసిమంటే వేసిచ్చింది, ఇక తిన్నా. రాజన్న, నాకు డౌటు ఎప్పటిసుందో, నిన్ను అడుగుదాం అడుగుదాం అని అంటే అది అటే పోతాంది. అడుగు, ఏంటిది అది? కాదు, ఇప్పుడు లతక్కొల్ల భర్త చచ్చిపోయిండు కదా. ఆ, చచ్చిపోయిండు. మరి ఆమె నీతోటి మాట్లాడుతుందా? అంటే వేరే రకంగా ఇట్లా? ఏ చి, లేదు సురేషు. లేదు లేదు, అదంతా ఏం లేదు. కాదు రాజన్న, ఇప్పుడు మీరు ఒకప్పుడు ప్రేమించుకున్నారు కదా, ప్రేమించుకొని ఎన్నో జరిగినాయి, ఎన్నో పంచాయతీలు అయినాయి కదా. మరి ఇప్పుడు ఆమెకు భర్త లేకపాయే, మరి ఇప్పుడు గిట్లా మీరు సాటుకు మాట్లాడుకొని సాటుకు ఏమన్నా చేస్తారా అని నాకు డౌటు ఎప్పటిసుందో, కానీ అడుగుదామంటే నువ్వేమనుకుంటావో అని. సురేషు, ఏదన్నా ఉంటే నేను చెప్పకపోదునా నీకు? నీ దగ్గర నేను దాత్తనా? అదంతా ఏం లేదు. ఆమె బతుకు ఆమె బతుకుతాంది, నా బతుకు నేను బతుకుతాన్నా. నాకు ఈ టెన్షన్స్ తోటే నాకు పిచ్చిరెత్తాందనంటే ఇక బెస్ట్ ఫ్రెండ్స్ లెక్కనే ఉందామని అనుకున్నాం, అట్లనే ఉంటున్నాం. అంతకు మించి వేరే ఏం లేదు. సరే తీయ రాజన్న, అయితే నా మనసులో ఎప్పటి నుండో ఉన్నది ఇది. మరి అడగల్లా అద్దా, అడిగితే ఏమనుకుంటాడు, ఏం కథ అని భయమైంది, అందుకే అడుగుతాన్నా. అల్లా అడుగుడు తప్పేమున్నది సురేషు, నీకు అనిపించింది అడిగినావు గంతే. సరే తీ రాజన్న, రోజు ఏం చేస్తాన్నావు? పొలం కాడికి పోతున్నావా? ఆ పోతాన్నా, ఇక ఏం పని ఉన్నది, ఉన్న పని ఊడగొట్టుకుంటుని. మరి అంత నువ్వే చేసుకున్నావు. ఇక ఏం చేద్దాం, ఒక్కొక్కసారి పరిస్థితులు అట్లనే ఉంటాయి సురేషు. బాధలు అనేటివి నాకు బానిస అయిపోయినాయి. ఏ ఇదొక్కటి తప్పిందంటే ఇంకో బాధ, ఇంకో బాధ తప్పిందంటే ఇంకోటి, ఇట్లనే వెంటాడుతున్నాయి. ఇటవైతే రాజన్న, మనకు కూడా మంచి రోజులు వస్తాయి. ఆ రోజులు వచ్చేదాకా వెయిట్ చేయాలి గంతే. ఏమో సురేషు, నాకైతే నమ్మకం లేదు మంచి రోజులు వస్తాయి అని. అయ్యో, గట్ల అనుకుంటే ఎట్లా? గంతే ఇక. ఓ నర్సవ్వా.
ఏందే?
ఎటు పోతున్నావవ్వా?
ఏం లేదే, నీ అవ్వ ఇప్పుడే అన్నం తిన్నాక అక్కడ కూర్చుందామని పోతున్నా. ఏమైంది?
ఏమన్నా కూర వండితే గింత అంత ఎయ్యరాదవ్వా, ఆకలి అయితాంది, ఏం కూర వండుకోలేదు నేను.
అయ్యో, ఆకలి అవుతుందా అదే బాపు? సరే సరే మరి పో. ఆగో, ఇంటికాడ బంటిగాడు ఉన్నాడు, మా బంటిని ఏసిమని పో, ఏసిత్తడు పో.
సరే నర్సవ్వా, తిన్నాక అత్తా.
ఆ, రాపో. పాపం ముసలోని చూస్తే గోస అనిపిత్తది. ఆ వయసుకు ఏమనుకుంటారు ఒక్కోళ్ళు. సేపు ఆ చెట్టు కాడ కూసుంటా, గట్లనే ఎవలన్నా అత్తరు. ఎవ్వరు లేరు కదా, ఇంకెవ్వరు రాలేదు. నేనే తొందర వచ్చినా నాకు ఇంట్లో మనసున పట్టక. ఓ లత, ఎటు పోతన్నవే? ఎటు లేదు నర్సక్క, ఇట్లా బయటకెళ్ళినా. తిన్నావా నర్సక్క? ఒక్కదానివే కూసున్నవేంది? ఏ మా తిన్ననే, అంతా బోరు కొట్టినట్టు అయితాంది, అందుకే ఇటు బయటకెళ్ళి ఈడ కూసున్నా. ఈడ కూసుంటే తాపకోలు గట్లనే కనబడతారని. ఇలా చేను కాడికి పోలే? ఏ పోలేదు నర్సక్క, ఇక ఏం పని లేదు కదా, ఇంకో 4 రోజులు అయినాక పోవాలే, పత్తేరాలే. అవునా ఏ, మళ్ళా నన్నైతే విలువు. రాజు గదే మాట అన్నాడు, నువ్వు గదే మాట అంటున్నావు. అవునా ఏ, గదే మరి మమ్మల్ని అయితే విలువు.
వేరేటోళ్ళని పిలవకు. సరే సరే. ఓ రాజు అనంగానే వత్తాండు. ఏమైందిరా వారి, ఎటు పోతున్నావు?
ఏ ఎటు లేదు నర్సక్క, ఇటే షాప్ కోదామని వెళ్ళినా.
అవునా, పొలం కాడికి పోతలే?
పోతా మెల్లగా.
తిన్నవారా? ఏం కూర?
తినలేదు నర్సక్క ఇంకా, పొద్దున ఉప్మా పోసింది, ఇక గదే తిన్నా.
అయితే గాని మళ్ళా స్టేషన్లా ఏమన్నారా?
ఎల్లుండి పోవాలి నర్సక్క, ఎల్లుండి రమ్మన్నారు.
అవునా, వాడైతే జైల్లోనే ఉన్నాడా?
జైల్లోనే ఉన్నాడు కానీ వాణ్ణి బెయిల్ మీద లయ్య బయటకు తీసుకొచ్చేటట్టు ఉన్నాడు.
మళ్ళా ఆయన బయటకు వస్తే ఏం చేస్తాడో రాజు?
ఏం చేస్తాడు వాణ్ణిగా ఈసారి సంపుడే.
ఏమోరా, అంతా కథ ఇదంతా.
ఇక ఏం చేద్దాం నర్సక్క, ఎవరు చేసుకున్న కథ వాళ్ళకే వత్తది. అగో గిల్లెవలు?
<laughs> పోసక్క కదా, పోసక్క నెత్తికి రంగేసింది, అందుకే ఏర్పడతలేదు.
ఓ పోసావా, నువ్వేనా? నేను ఎవలో మరి అందమైన అమ్మాయి ఊర్లో తిరుగుతుంది అనుకుంటానా.
ఏ పిల్లగా, నేను గంత అందంగా ఉన్నానా ఏమో, బాగా పొగడబడితివి. నీకేంది పోసావా, అందాల అప్సరసవు ఊరికే. ఏ ఊకొర్రి, మీరంతా వంగిస్తారు నన్ను గాని. తిన్నరా అల్లా? తిన్నాం గాని ఓ పోసక్క, మీ బావ కట్టింత కూరండి ఏపోను. పాపం కూర గురించి పిల్లి కూనైతాండు తిరుగుతాండు. ఇక నన్నే అడిగితే మా బంటిగాన్ని వేసిమన్నా. వాన్నోట్ల మన్ను, వాడికి నేనెందుకు వేసిత్తా? నా సొమ్మంతా తిన్నాడు, నన్ను నాశనం చేసిండు.
ఏమైంది, ఇప్పుడు కలిసి ఉంటలేరా నీ బావా నువ్వు?
అయ్యో, వాళ్ళకు లొల్లిలు అవుతున్నాయి కదరా, ఎవరిదాళ్ళే ఉంటారు.
ఓర్ని అవ్వ, ఇదెప్పడుతుంది?
ఓ బాగానే రోజులు అవుతుంది పిల్లగా, ఏం చెయ్యాలి? ఆ లింగి లేదా, లింగి లింగే మొత్తం ఎక్కిచ్చి మమ్మల్ని ఇట్లా చేసింది.
ఇలా రాజుగాడు ఎట్టెట్టునో ఈడ ఆగి ముచ్చట పెడతాండు.
ఆ మల్లక్క, నేను దుకాణంకి పోతానంటే ఓ ఇల్లుడ కూసున్నారు, అయితే ఇక నేను మాట్లాడతానా. వాళ్ళు ఇంకేం చేసింది మరి?
ఏ దాని తినాలి అయ్యా, తీ, దాని ముచ్చట మనకెందుకు? నీ మీద ఆమెకు, ఆమె మీద నీకు, మీరిద్దరు మంచిగున్నారు నిజంగా.
ఇద్దరు ఐలపురం జోడి. <laughs> నేను షాప్కి వస్తా.
ఓ మల్లక్క, తినవా? మొత్తం బిజీ అయిపోతాను, ఇంటికి వెళ్తలేవు.
పోరి, నేనెందుకు వెళ్తలేనే? నీ బిజీ అవుడు పాడుగాను. నిన్న గాని దగ్గర 500 పట్టిత్తివి.
<laughs> గమ్మతాడు. <laughs> ఏమైంది, ఎవడాడు? నిన్న వాడు జ్యోతిష్యం చెప్పేటోడు వచ్చిండే లత, మల్లక్క నేను ఇద్దరం బుక్ అయిన వానికి. ఇక మా బంటిగాడైతే బొట్టు బొట్టు తిట్టుడు, ఏందో చెప్పిండు, ఏందో అన్నాడు. ఓ 1000 రూపాయల మీద కూర్చున్నాడు, చెరువే ఇయ్యురని. ఆయన ఇద్దరు పొత్తుల 500 ఇచ్చినాం, ఎలగొట్టినాం వాణ్ణి. నర్సి, నీకు బాగా తెలివి ఉంటదేమోనే, గాసొంటోళ్ళు నమ్ముతారే. ఏం పాడో పోసక్క, గట్ల అయిపోయింది. అంతా వాడు మంత్రం చల్లినట్టు అయింది. ఇక ఆని మాయల పడి వానికి పైసలు పెట్టుడు అయింది. ఇంకా నయ్యం, 500 ఇస్తే వీకిండు. ఒక్కొక్కడు 10,000, 20,000 అని ఇచ్చేదాకా ఇంట్లోకే పోతలేరట. ఇంకోసారి పిలిచేరు.
అవును అవును.
అవు మల్లక్క, మీ కోడలు వచ్చిందేమో, పోయిందా?
అబ్బో, అదేడవేందే, మా జున్నవ్వోళ్ళ ఇంటికాడ ఉన్నది.
ఏమిటికి వచ్చింది మరి?
ఏమో, దానికి ఏం పుట్టిందో, వచ్చింది పోతలేదు కదా.
ఉండనిది, ఏమైతాంది?
ఉంటది తిరుగుంటా. ఏమైందిరామా, పని తీరిందా?
తీరింది.
ఏమైంది మళ్ళా పోలీస్ స్టేషన్కి పోయిర్రా?
ఆ పోయినం పుష్ప, ఏం చేయాలి, మళ్ళా ఎల్లుండి పోవుడున్నది. పైసలు కావాలి అని అంటే ఏడా దొరుకుతలేవు. మొన్న లత 5,000 ఇచ్చింది, గవి పట్టుకొని పోతే అవి రూపాయి లేకుండా ఓడిసినాయి. ఇంకా మా అన్న 3,000 కొట్టిండు.
అవునా, మళ్ళా అటు ఇటు పోయి మళ్ళా లత దగ్గరికి పోయినావా అడగటానికి?
ఏం చేయాలి, దాని దగ్గర పైసలు ఉంటాయి కాబట్టి ఇత్తదన్న నమ్మకంతో పోయినా.
కానీ పాపం లతను ఎన్నో అంటివి, ఎన్నో ఎత్తివి, నీది కూడా గసొంటి రామాయణమే ఉన్నది కదా.
అది ఎసొంటి రామాయణం ఉన్నా నేను పెళ్లిగానితోటే ఉన్నా కదా. అది నా మొగడికి పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు అని దానికి ఆలోచన ఉండాలి కదా. నేను గట్ల తిట్టినా కానీ ఇక తిట్టద్దు, ఎవరిని ఏమనొద్దు, మనదే సక్కలేదు, ఒకరిని అనుడు ఎందుకు. ఇక ఆమె పనేందో ఆమె చేసుకుంటాంది, ఇద్దరు దోస్తులు లెక్కుంటారు ఉండని.
అయితవైతి రమా, ఏమనకు, అయిందేదో అయిపోయింది, మంచిగుంటే అయిపోయి అందరం.
గదే పుష్ప, ఒక 5,000 ఉంటే ఇయ్యరాదు, మళ్ళీ ఎల్లుండి పోవడానికి కావాలి. అబ్బా పైసలు లేక అడక్క తినుడు అవుతుంది నా బతుకైతే. ఉన్నప్పుడేమో ఆగిండా ఈ మొగోడు, దానికి దీనికి పెట్టుకుంటా అన్ని అంగడంగడి చేసే, ఇప్పుడు లేక బాధపడబడుతున్నాం.
అవునా, తిడతాండా రాజు?
ఓ తిట్టుడు అంటే అదో తిట్టుడు కాదు, దగ్గరికి రానిత్తలేడు పుష్ప, ఏం చేయాలి?
దగ్గరికి రానిత్తలేడా, ముట్టుకొనిత్తలేడా?
ముట్టుకునుడు ఎక్కడిది, నా నీడనే ఆయన మీద వాలనిత్తలేడు. పైసలు అడుగుతానేమో నువ్వు వేసుకున్నావు, నువ్వు ఎవరినన్నా అడుక్కో, ఎన్నన్నా తెచ్చుకో అని అట్లా మాట్లాడతాండు.
మరి ఆయన ఇంకెవరి దగ్గరకన్నా పోతాండంటావా?
ఏసి గసొంటి అలవాటు ఏం లేదు మా రాజుకు.
మరి వాడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడేమో, బయటకు వస్తాడా లేకపోతే అలానే ఉంటాడా?
ఏమో పుష్ప, ఏం కథనో, వాడు బయటకత్తే మళ్ళీ నాకు సుక్కలు చూపిస్తాడా ఏమైతాడా, నా జోలికి రాకుండా ఉండాలి అని దేవునికి మొక్కుతాన్నా. కంతిరి బాడుకోవు పోయి పోయి నేను కంతిరోనితోటి మాట్లాడకున్నా అయిపోవు, మాట్లాడి ఇప్పుడు నా నెత్తి మీద తెచ్చుకున్నా నేను.
మరిగా నీకు తెలివి లేదా?
గా తెలివి ఉన్నాక మంచిగానే ఉండు, నాకేమెరక అంతా బాలల ప్రపంచం లెక్క వేనా గాని ఇప్పుడు నా బతుకు బజార్ మీద పడే.
అయితవైతి.
లేదా నర్సక్కి ఇంటికాడ ఇలా గిటచ్చినావు?
నర్సక్కి ఇంటికాడ ఉంటుందా? ఏడబోయి కూసుందో, ఎవరితోటి ముచ్చట్లు పెడతాందో. లేదు గదే మరి మళ్ళా స్టేషన్లో ఏమన్నారు అని నిన్ను అడిగిపోతా అని వచ్చిన ఇటు. ఇక ఇప్పుడు ఏం పని లేదాయే, ఇంటికాడనే ఉండబడితిని. ఇక నా బిడ్డ వచ్చే.
సరే సరే తి.
పోయిర్రా పిల్లలు బడికి?
పోయిర్రు, ఇప్పుడు వాళ్ళకు ఫీజు కట్టాలి, ఎగ్జామ్స్ అట. ఓ దానికే ఆగమైతాండి ఈయన.
అవునవును, ఇప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయి కదా, కట్టాలి మరి, కడితేనే రాయిస్తారు. లేకపోతే రాజును పోయి మాట్లాడి రమ్మనకపోయినావు బడిలా.
పొమ్మంట పొమ్మంట.
ఓ శంభయ్య, ఉన్నవా ఇంట్లో? ఇక రాయల్ల మొత్తం బయటకు వెళ్తలేవు, ఇంట్లో ఏం చేస్తున్నావు?
ఆ ఉన్న మల్లయ్య, ఇప్పుడే తిన్నా గా నర్సవ్వ దగ్గర కూర అడకచ్చుకొని. అయ్యో, ఏం కూర వండుకోలేదా? ఏం వండలేదు మల్లయ్య, అంటే అంత ఓపిక లేదు, ఇంట్లో ఏం కూరగాయలు లేవు. అయితే తీయి గదే మరి ఎటు వెళ్తలేవు ఇయ్యాల, ఏం చేస్తున్నావని నేను వచ్చిన. నా దగ్గర ఒక 100 రూపాయలున్నాయి, నువ్వో 100 తెచ్చుకో, అట్లా పోయి పెగ్గేసేద్దాం. ఈ పెగ్గు పాడుగాని ఇప్పుడే తింటి కాదు మల్లయ్య, జర అరగని, అరిగినాక పోదాం. ఆ మళ్ళీ లేదు ఇంటికాడ, మళ్ళీ ఇంటికత్తే ఎటు పోయినవురా అని మొత్తుకుంటది. అవునా? మరి నేను పైసలు ఇత్త, కోటర్ ఇటే పట్టుకరా పో ఇంటికాడికి, ఇంటికాడనే తాగుదాం. ఈ ఆడికి పోయి తాగేదేంది? పో మరి, పొయ్యత్తా. తెత్త తియ్యి. తిన్నవా మరి? ఏ అప్పుడే తిన్నా, నా తిన్నది ఎప్పుడో అరిగింది. అయితే నాకు బల్ల కింద 100 రూపాయలు దొరికినాయి. మరి మా మల్లవ్వ పెట్టుకున్నదో ఎవరు పెట్టుకున్నారో తెలియదు కానీ ఇక మళ్ళా తిడుతుంది, ఆయనతో పెగ్గేసి వచ్చి సప్పుడేకుంటా అయిపాయే, ఈ 100ను లేవరి చూసి పొట్టు పొట్టు తిడుతుంది. అయ్యో, ఏమో ఎడబెట్టుకున్నావో నాకేమెరకంటే అయిపోయా. అట్లనా? అయితే సరే సరే, తెత్తాగు.
ఫోన్ వత్తాంది. హలో.
Hello baby.
ఏ బేబీ లేదు మన్ను లేదు, ఉండు.
Advance happy birthday baby.
అసలు నా బర్త్డే అని నీకెట్లా తెలుసు? ఇప్పుడు నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం ఏంది? అవసరం లేదు నీ విషెస్ నాకు. నాకు ఫోన్ చేయకురానంటే ఏమో ఫోన్ చేసి సావగొడుతున్నావు.
ఎవరు?
వాడే.
నేను కాకపోతే ఎవరు చెప్తారు నీకు?
ఇటుదే ఫోన్ ఇటుదే. హలో, ఎవర్రా నువ్వు అసలు? ఊకే ఫోన్ చేసి సావగొడుతున్నావు.
హలో బ్రదర్, నువ్వెవరు అసలు? మా ఇద్దరికి తెలుసు ఆమె ఎవరు నేనెవరు అనేది. ఆమెకు రేపు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నా. అప్పుడు నన్ను చూసి ఆమె ఎంత సంతోషంగా ఫీల్ అవుతుందో ఆమెకు తెలియాలిగా.
ఏయ్, నేను నిన్ను చూసి సంతోషంగా ఎందుకు ఫీల్ అవుతారా? నువ్వు నాకు ఫోన్ చేయకనే చెప్తానే ఉన్నా కదా, ఎందుకు ఇట్లా టార్చర్ చేస్తాను? ప్రతి నంబరు వేరే వేరే నంబర్లకే చేసుకుంటా.
నువ్వు సర్ప్రైజ్ ఇయ్యడానికి ఆమె బయటకు రాదు, నీతోటి మాట్లాడదురా వేస్ట్గా. నువ్వు ఊకూకే ఫోన్లు చేసుకుంటా నాటకాలు చేయకు, అర్థమైతుందా?
అసలు నువ్వెవరివే ఫోన్ తీసుకొని మాట్లాడడానికి?
నేనా? ఆమె లవర్ను.
ఏంది అట్లా నువ్వు?
ఎవరు లేడు, ఎవరు లేరు ఆమెకు. నాకు తెలియదా? నేను అన్ని తెలుసుకొనే నేను ఫోన్ చేస్తానా.
అరే నిజంరా పిచ్చోడా, నువ్వేంద్రా తెలుసుకునేది? నీ అవ్వ, నువ్వు ఫోన్ కట్ చేయి ఫస్ట్. ఫోన్ చేస్తే మాత్రం మంచిగా ఉండది, చెప్తానా.
నా ఇష్టం బై, ఫోన్ చేస్తా. నీకేమైతుంది? నీకేం నొప్పి అవుతుంది? మా ఇద్దరి మధ్యలో నువ్వెవనివి అసలు?
వామ్మో, చూసినవా లత, గింత ఘోరంగా మాట్లాడుతున్నంటే ఏమన్నా అఫేర్ ఉందా ఏంది నీకు?
ఓ రాజు, గానికి నాకు ఏం అఫేర్ ఉంటది? ఆడెవడో కూడా నాకు తెలియదు.
బేబీ, రేపు కలుస్తా. Advance happy birthday, bye bye.
Hello, hello.
కటే చేసిండు కదా.
అసలు ఎవడీడు నన్ను ఇంత టార్చర్ చేస్తాడు?
కాదు లత, అంతకు ముందు ఎవరన్నా ఉన్నారా నీకు బాయ్ ఫ్రెండ్ గిట్లా? మరి వాళ్ళు గిట్లనా?
ఏ, నాకే బాయ్ ఫ్రెండ్ లేరు.
మరి లేంది అంతా నీ గురించి తెలుసుకొని నీ గురించి ఫోన్లు చేసుకుంటా నీతోటి మాట్లాడుకుంటా ఉంటుండు అని అంటే నీ గురించి తెలియనోడేనా? నువ్వు పరిచయం లేనోడంటావా? అన్ని పరిచయమే, అన్ని రకాలుగా ఉన్నట్టే వాడు మాట్లాడుతుండు.
ఏమో రాజు, నిజంగా తెలియదు నాకు. ఇక రేపు చూడాలి మరి ఆడు నిజంగా ఎవరు ఏం కథ అనేది. వాడు ఫోన్ చేస్తే రేపు ఖచ్చితంగా వాడిని చూడాలి ఎవడా అని.
అంటే నీకు కూడా ఏదో ఉన్నది, నిజంగానే చూడాలి పోవాలి మాట్లాడాలన్నంత ఫీలింగ్ ఉన్నట్టుంది కదా. పూసుకున్న వాడు ఎవడో పోయినాక చంపితే ఎట్లుంటది? నువ్వు వాని ఫోను లిఫ్ట్ చేయకపోతే ఏమైతాంది? నీకు సంబరమే ఉన్నట్టుంది. వాడు ఫోన్ చేసినప్పుడల్లా నువ్వు లిఫ్ట్ చేసి మంచిగానే మాట్లాడుతున్నావు.
ఇదేం ముచ్చట అన్నట్టు నాకేం సంబరం ఉంటది రాజు? నా ఫోన్ ఫోన్ వస్తే మరి వాడేను ఇంకెవలేనో నాకెట్లా తెలుస్తుంది? వేరే వేరే నంబర్ నుండి ఏబట్టి నేను ఎవరిదో నంబర్ అని నేను లిఫ్ట్ చేస్తానా? నా మీద సీరియస్ అవుతావు.
ఏ సీరియస్ ఏం లేదు లత, నీ మంచి గురించే చెప్తున్నా. గట్లా ఫోన్ చేసి గీడికి రా గాడికి రా అని అంటే ఓకు, అర్థమైతుందా? సరే వాడు రేపు ఫోన్ చేస్తాడేమో, ఎక్కడికి రమ్మంటాడో ఏం చేస్తాడో చూద్దాం. నేను కూడా వస్తా, సాటుకు పోదాం. మరి వాడు ఎవడా అనేది తెలుసుకుందాం.
కదే రేపు పోదామాగు. వాడు ఇన్ని రోజుల నుండి ఫోన్ చేసి అది చేస్తానంటే మరి వీడు ఎవడు ఏం కథ అనేది తెలుసుకోవాలి కదా మనం కూడా. రేపు నా బర్త్డే కదా, నా బర్త్డే రోజే సర్ప్రైజ్ ఇస్తాడట వాడు. సరే మరి రేపు చూద్దాం.
అవును, రేపు నీ బర్త్డే కదా, advance happy birthday.
Thank you Raju.
నీ బర్త్డే అని వానికి ఎట్లా తెలుసు అసలు? వాడు ఎందుకు ఇట్లా చేస్తాండు అది అర్థమే అయితలేదు.
నాకు గదే అర్థమైతలేదు కదా.
ఏమో లత, ఇక సరేలే, రేపు ఫోన్ చేస్తే ఒకవేళ ఇక్కడికి రా అక్కడికి రా నేను కనిపిస్తా నీకు తోటి మాట్లాడతా అది ఇది అని అన్నాడు అనుకో, నాకు ఫోన్ చెయ్యి. మరి ఎక్కడికి రమ్మంటుర్రో చూసి పోదాం.
సరే రాజు, నీకు చెప్పకుండా చేస్తానా నేను? పోదాం తీయి మరి.
సరే తీ, ఇక పోతానా.
ఆ సరే.
రేపు లత బర్త్డేనా అయితే? నీ అవ్వ నాకే గుర్తులేదు, వాడెవడో వాడు గుర్తు పెట్టుకొని లతకు ఫోన్ చేసిండంటే మరి లత క్లాస్మేటా లేకపోతే లత బాయ్ ఫ్రెండా లేకపోతే ఇంకెవరైనానా ఏమోలే.
వీన్ కాన్లు మండ, నేను బల్ల కింద 100 రూపాయలు పెట్టుకున్నా, ఏవి చూసే వరకు మాయం చేసిండు కదా. ఎటువాయే ఏడ కనబడతలేడు. ఆ 100 పట్టుకొని 90 కురికిండా ఏంది? నేను రూపాయి రూపాయి దాచి పెట్టుకుంటా అంటే అన్ని మాయం చేస్తాండు. అరే రామ రామ రామ, నా బాధ నాకుందంటే ఈ ముసలోని బాధ ముసలోనుకున్నది. ఏమైంది మల్లక్కు? ఏంద్రా నీకేం కావాలరా? ఆ ఏమో అడక తినోట కదా తిరిగినట్టే నా ఇంటి చుట్టూ తిరుగుతున్నావు. అబ్బో మల్లక్కో, మొత్తం ఫైర్ మీద ఉన్నావు. నిన్నేమన్నా నిన్నేమంటలేను నేను. మరి ఇక ఏంద్రా గీ మల్లయ్య కనబడ్డా? మల్లయ్య ఆడ ఇంతకు ముందు వైన్స్ కాడ కనబడి ఉండే, మరి పెగ్గేసిండో తెలియదు. అగ చూసినావా, నేను దాచిపెట్టుకున్న 100 పట్టుకొని పోయిండు, పెగ్గేసిండట్టున్నాడు. వాడైతే రాని మన జుట్టు వీక్షారుగా తీయాల.
అబ్బో ఇది కోపంగా ఉంది కదా. ఏమైందే కోపంగా ఉన్నావు?
నీ నోట్ల మన్ను పోతే నా 100 రూపాయలు పట్టుకపోయి తాగినవా?
నీ 100 నాకేం ఎరుకనే, ఆ, నన్ను అంటున్నావు, నీ వందేవనికెరక, నాకు ఇచ్చినావా?
నేను ఆడ బల్ల కింద పెట్టుకున్నా. అటు పోయి ఇటు వచ్చే వరకు మాయం చేసినావు, పోయినావు, పెగ్గేసి వస్తున్నావా? అవే 100 ఉండే, లత ఇచ్చిన కైకిల పైసలు అన్నోడవంగా గా 100 రూపాయలు ఉండే. అబ్బా అబ్బా అబ్బా, కథం మాయం చేత్తివి, కడుపులో పోసుకుంటివా నీ కడుపులనా?
అయ్యో అయ్యో, తిట్టకే, నేను తీయలేదంటే మళ్ళా.
ఇప్పుడు ఆడ కనబడుతీవి కదా వైన్స్ కాడ.
అరే, నీ గుండు పగలగొడతా ఫస్ట్, ఇన్ను నడు.
అబ్బో, పోతన్నా పోతన్నా. ఆ 100 రూపాయలు నాకు తేపో, గవ్వే 100 ఉన్నాయి నాకు. తేత్తవా లేకపోతే తన్ను తింటావా? ఎట్టే అందుకొని పొట్టు పొట్టు చోపుతే చెప్తానా, నాకు తిక్కెలేవ్వద్దిగా.
నీ 100 పాడుగా నేను తీయలేదే అంటే?
తీయలేదను కట్టేది.
అరే, తీయలేదా అంటే? ఏమైంది? ఏమైంది అమ్మమ్మ, లొల్లి పెట్టుకుంటారు?
ఏం లేదు సురేష్ అయ్యా, నేను బల్ల కింద 100 రూపాయలు దాచిపెట్టుకున్నా. ఆయనతో నేను గడ ముచ్చట పెడతా అంటే ఆ పట్టుకొని పోయిండు, మింగచ్చిండు. నాకు గవ్వే 100 ఉన్నాయి అన్నొడవంగా.
అయ్యో తాత, గట్ట చేత్తవానే? నా దగ్గరికి వచ్చి అడిగితే నీకు పెగ్గు పోయపోదునా?
ఓ, కళ్ళంటే మొత్తం సొల్లుగార్తాడు.
వర్రకే, నీ 100 నేను తీయలేదంటే.
ఇప్పుడు ఇంట్లో రూపాయి లేవు, పప్పు లేదు, ఉప్పు లేవు. తేపో, ఏ నుండి తెస్తావో తేపో, లేకపోతే నీ తలకాయ పగలగొడతా నేను ఇయ్యల్లా.
అయ్యో అమ్మమ్మ, ఆగు, గా 100 రూపాయలకు ఏం లొల్లి పెట్టుకుంటారు కానీ నేను ఇత్తతి పైసలు, నువ్వు ఎందుకంత లొల్లి పెడతాన్నావు? పోనీతి 100 రూపాయలు.
కాదయ్యా, నేను మొన్న కైకిలు పోయిన పైసలు అవి అన్ని పోంగ ఒక 100 రూపాయలు ఉండే, ఆడ దాచి పెట్టుకున్నా. కథం అవి తీసుకుపోయిండు, మింగిండు కదా.
ఇక తాత కండ్లకు కనబడ్డాక చేతులు ఆగలేవు కావచ్చు. నేను ఇత్తతి పైసలు. అయితే ఇలా మటన్ తీసుకొచ్చినా, బోటి తీసుకొచ్చినా, పార్రి ఇంటికి పోదాం పార్రి, తినద్దురు. మీ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్, స్విచ్ ఆఫ్ వత్తాంది కదా. జున్ను నేను మస్తు సార్లు చేసినావు. ఇక మరి నేనన్నా చెప్పత్తా అని నడుచుకుంటా వత్తాను ఇట్లా.
ఏ మాకెందుకయ్యా, మీరు తిని పోర్రి.
ఓ అత్తమ్మ వచ్చిందని ఇక తెప్పించిన, అందుకే ఇక మీరు కూడా తిందురు రమ్మని జున్ను పిలుస్తాంది. నేనైతే పోతానా.
నువ్వు అస్సలకే రావద్దు. నువ్వు 100 రూపాయలు ఇలా దొంగతనం చేసినందుకు నువ్వు ఇంట్లోనే కారం వేసుకొని తినాలే, నువ్వు రావద్దు.
ఓ అమ్మమ్మ, పోనీతి, ఆ 100కు నేను 500 ఇత్త తీయి. నీ దగ్గర మొత్తానికి లేవు అని అంటున్నావు కదా, ఇత్త తీ పైసలు. ఇక 100కి ఏం లొల్లి పెడతావు తాత మీదికి గాని?
అట్లా తీసుకపోతారా అనయ్య, నాకు చెప్పంది. వీటితోటి ఏమైనా పని ఉంటది?
అయితవా అయితే పార్రి, పోదాం పార్రి, తాళమేసి రాపో. నేనైతే నడుస్తానా, మీరు రార్రి.
ఓ, తినుడు తాగుడు అంటే ముందుంటావు.
ఒర్రకే నువ్వు. అయితే దోస్తులు, చూసిర్రా వీడియో? ఈ రోజు ఈ యాప్ అయితే మస్తు సతాయించింది దోస్తులు, అందుకే వీడియో లేట్ అయింది. మళ్ళీ లెంత్ కూడా ఉంటుందో ఉండదో మాకైతే కొంచెం డౌటే ఉన్నది. మస్తు అంటే మస్తు సతాయించింది. కానీ ఇక వీడియో పెట్టద్దు అసలు, ఇక ఈవినింగే పెడదాం ఈ వీడియో అనుకున్నాము. మళ్ళీ మళ్ళీ కూర్చొని మళ్ళీ ట్రై చేసినాం దోస్తులు, లాస్ట్కి అయితే వీడియో అయ్యింది. ఇక రేపటి వీడియోలో మరి లతక్క బర్త్డే ఉంది. మరి వాళ్ళెవరు సర్ప్రైజ్ ఇచ్చే వాళ్ళు, ఏం కథ ఏంది అనేది రేపు తెలుస్తుంది దోస్తులు.
వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.